హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంక్రాంతి కానుక ప్రకటించిన ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్లు జమ. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల చిరకాల నిరీక్షణకు తెరదించుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న వివిధ బకాయిల కోసం దాదాపు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయం సంక్రాంతి పండుగ వేళ ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపింది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్ నిధులను కూడా ఇతర పథకాలకు మళ్లించడంతో అత్యవసర అనవసర అనవసరాలకు కూడా తమ సొంత డబ్బులు వాడుకోలేక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ కష్టాలన్నింటినీ గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రాధాన్యత క్రమంలో బకాయిలను క్లియర్ చేస్తోంది. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులను పంపిణీ వివరాలను పరిశీలిస్తే జీపీఎఫ్ లోన్ల కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, ఏపీజీఎల్ఐ ఇన్సూరెన్స్ బకాయిల కోసం పన్నెండు వందల కోట్లు, పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు వేల కోట్లు మరియు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల కోసం రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇవే కాకుండా సరెండర్ లీవ్, పీఆర్సీ అరియర్స్ వంటి ఇతర పెండింగ్ బిల్లులను కూడా కలిపితే మొత్తం పదివేల కోట్ల రూపాయల వరకు ఉన్న బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇది కేవలం అంకెలు మాత్రమే కాదు, ఎంతో కాలంగా తమ రిటైర్మెంట్ డబ్బుల కోసం కళ్ళలో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తున్న వేలాది మంది పెన్షనర్ల ఆశల ప్రతిరూపం. కొందరు పెన్షనర్లు తమ బకాయిలను కళ్ళకు చూడకుండానే కన్నుమూసిన విషాద ఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వారి కుటుంబాలకు పెద్ద ఊరట. ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే తరుణంలో పెన్షనర్ల సమస్యలపై కూడా కొన్ని ముఖ్యమైన విన్నపాలను ప్రభుత్వం ముందుంచారు. గతంలో డెబ్బై ఏళ్ళు నిండిన పెన్షనర్లకు ఇచ్చే పది శాతం అదనపు పెన్షన్ను గత ఏడు శాతానికి సో గత ప్రభుత్వం ఏడు శాతానికి తగ్గించింది. దీన్ని తిరిగి పాత పద్ధతిలోనే పది శాతానికి పెంచాలని వారు కోరుతున్నారు. ఇలా పెంచడం వల్ల ఇరవై వేల రూపాయల బేసిక్ పెన్షన్ తీసుకునే వారికి నెలకు అదనంగా ఆరు వందల రూపాయల ప్రయోజనం అయితే చేకూరుతుంది. అలాగే హెల్త్ కార్డుల విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో నగదురహిత చికిత్స అందేలాగా చూడాలని, మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు పన్నెండవ పీఆర్సీ కమిటీ నియామకంపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పీఆర్సీ నివేదిక వచ్చే వరకు కూడా ఐఆర్పై ప్రస్తుతం తీవ్ర చర్చ జరుగుతోంది. ఉద్యోగ సంఘాలు ఇరవై శాతం ఐఆర్ కోరుతూ ఉండగా ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వం ఐదు నుంచి ఎనిమిది శాతం వరకు ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఒకవేళ ఐదు శాతం ఐఆర్ ఇస్తే నలభై వేల రూపాయల ప్రాథమిక వేతనం ఉన్న వారికి నెలకు రెండు వేల రూపాయలు అదనంగా అయితే రావటం జరుగుతుంది. ఎనిమిది శాతం ఇస్తే మూడు వేల రెండు వందల రూపాయలు అదనంగా అయితే వస్తాయి. అలాగే ఎనభై వేలు బేసిక్ పే ఉన్న సీనియర్ ఉద్యోగులకు ఎనిమిది శాతం ఐఆర్తో నెలకు ఆరు వేల నాలుగు వందల రూపాయలు వరకు కూడా జీతం పెరిగే అవకాశం ఉంది. ఈ ఐఆర్ ప్రకటన కనుక సంక్రాంతి నాటికి వస్తే ఫిబ్రవరి నెల జీతం నుండి ఉద్యోగులు ఈ పెంపును పొందే అవకాశం ఉంటుంది. సో వీటికి అదనంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కూడా విడుదల అయితే జీతం మరో మూడు శాతం నుంచి నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. కొత్త పీఆర్సీ అమల్లోకి వస్తే ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ కూడా మారుతుంది. కాబట్టి నికర వేతనం గణనీయంగా పెరుగుతుంది. ఈ బకాయిల విడుదల కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, ఇది రాష్ట్ర ఆర్థిక చక్రం మళ్ళీ పట్టాలెక్కడానికి ఒక సంకేతం. ఉద్యోగుల ఆర్థిక భద్రతను కాపాడటం ద్వారా ప్రభుత్వం పాలనలో కూడా మెరుగైన ఫలితాలను ఆశిస్తోంది. పండుగ సమయంలో ఇన్ని శుభవార్తలు వినటం ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల కుటుంబాలలో నిజమైన దీపావళి, సంక్రాంతిని తెచ్చిందని చెప్పవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ పోతుండటం పట్ల ఉద్యోగ వర్గాల్లో సానుకూలత వ్యక్తమవుతోంది.